తెల్లం వెంకటరావు గారికి వెంటనే సస్పెండ్ చేయాలి, అసెంబ్లీ నుంచి బహిష్కరించాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే మొన్న జరిగినటువంటి కొత్తగూడెంలో బల ప్రదర్శన చూపించాం, అదే బల ప్రదర్శన అంతకు మించి గాంధీ భవన్లో రుచి చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ తెల్లం వెంకటరావు గారికి, సోయం బాపురావు గారికి పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ జరిగే పరిణామాన్ని భరించాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తున్నా. అలాగే దీన్ని ప్రభుత్వం వెంటనే రెండు సామాజిక వర్గ నాయకులకు దగ్గర కూర్చోబెట్టి దీన్ని మాట్లాడాలి. తండాలలో లా అండ్ ఆర్డర్ సమస్యలు వస్తున్నాయి, తండాలలో ప్రాణాలు పోయే అవసర పరిస్థితి నెలకొన్నది. నిన్నగాక మొన్న మా యొక్క గౌరవ సభ్యురాలు చారులత రాథోడ్ గారి ఇంటిని ముట్టడి చేయడానికి అక్కడ గోండ్ కోయ సోదరులు సిద్ధమయ్యారు. ఎవరి వల్ల? దీనికోసం ఎవరికి లాభం అవుతుంది? సీతక్క గారిని హైదరాబాద్లో తిరగనిస్తామా? ఆమె మినిస్టర్ క్వార్టర్స్ని ఎక్కునే శక్తి మాకు లేదనుకుంటారా? ములుగులో మేము అడ్డుకోలేమా? తెల్లం వెంకటరావు గారి ఇల్లును మేము ముట్టడి చేయలేమనుకుంటారా? సోయం బాపురావు గారి ఇల్లు ముట్టడి చేయలేమనుకుంటారా? కేవలం 10 లక్షలు మాత్రమే మీరు ఉన్నారు. 35 లక్షలు మేము ఈ రాష్ట్రంలో ప్రతి అడుగులో మేము ఉన్నాము. మేమంటున్నది సామరస్యంగా మనకు కావాల్సిన రోడ్ల గురించి మాట్లాడదాం, వీధి దీపాల గురించి మాట్లాడదాం, మన పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడదాం, మన స్కూల్లో టీచర్ల గురించి మాట్లాడదాం, మన వ్యవస్థలో మనకు కావాల్సిన హక్కుల గురించి మాట్లాడదాం. కానీ ఎవరు ఎక్కడ జీవించే హక్కులు ఇవ్వడానికి మాట్లాడే నైతిక అర్హత లేదు.